ఎంఆర్పల్లి సమీపంలోని గాంధీపురంలో సర్వే నెంబర్ పదహైదులో ఉన్న తమ భూమిని కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్న యశోదపై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని బాధితుడు రాజేశ్వరరావు వేడుకున్నారు. బుధవారం ఉదయం tirupati press club ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఆ అమ్మాయి మాకు హామీగా మూడు చెక్కులు కూడా ఇచ్చిందండి. మాకు మూడు లక్షలు ఒక్కొక్కటి రెండు రెండు లక్షల పక్కన ఆ అమ్మాయి పేరుతో రెండు రెండు చెక్కులు, వాళ్ళ ఆయన పేరుతో ఒక చెక్కు ఇచ్చి ఆరు లక్షల రూపాయలు మాకు ఎంత వారానికి డబ్బు ఇవ్వపోయేసరికి మేము ఈ ఈ సంవత్సరం మార్చిలో బ్యాంకులో ప్రజెంట్ చేస్తే బౌన్స్ అయినాయండి. వాటిని మేము కోర్టులో ప్రజెంట్ చేసామండి. తర్వాత మాకు ఆవిడ ఫోన్ చేసి చెప్పిందండి, ఏంటంటే మేము ఖాళీ చే మేము మధ్యవర్తులను కూడా పంపించామండి. మధ్యలో మేము మెసేజ్లు పెడుతూనే ఉన్నాం, ఖాళీ చేయాలి మాకు త్వరలోనే, మేము ఏదో ఒకటి చేసుకుంటామని చెప్పి. ఖాళీ చేసే ప్రసక్తి లేదు, మేము ఖాళీ చేయాలంటే యాభై లక్షల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని చెప్పి మాకు మెసేజ్లు కూడా పెట్టిందండి. మెసేజ్లు కూడా మా దగ్గర ఉన్నాయి. తర్వాత మేము ఖాళీ చేయాలని చెప్పి అప్పుడు మేము నోటీస్ ఇచ్చామండి, ఖాళీ చేయమని. ఖాళీ చేసే ప్రసక్తి లేదని ఎస్పీ గారికి కూడా మేము కంప్లైంట్ ఇచ్చామండి. పోలీసులు పిలిస్తే ఖాళీ చేయమని చెప్పి నాకు నోటీస్ ఇచ్చారు కదా, కోర్టు వాళ్ళు ఏ చెబితే అది చెప్పి చేస్తాను, నేను ఖాళీ చేసే ప్రసక్తి లేదని చెప్పి వాళ్ళ ముందు కూడా చెప్పిందండి. ఇప్పటికీ తర్వాత తర్వాత ఏంటంటే ఈ స్థలం ఎవరిదో నాకు తెలియదు, కొచ్చి వాళ్ళు ఎవరో వచ్చి స్థలం మాదని చెబుతున్నారు, హతీరామ్జీ మఠం వాళ్ళు మాదని చెబుతున్నారు. కాబట్టి అది మీరు తేల్చుకున్న దాకా నేను అసలు ఎవరికి చేసే ప్రసక్తి లేదు, నేను ఖాళీ చేయనన్నానండి. అంటే దాన్ని బట్టి అర్థమవుతుందండి ఆమె దుర్బుద్ధితో మేము ఇచ్చిన డబ్బులు ఎగ్గొట్టడానికి స్థలం కూడా కాజేయాలన్న ఉద్దేశంతోనే తను అందరితో ఏం చెబుతుందంటే, నేను ఆడదాన్ని, కష్టాల్లో ఉన్నాను, నన్ను అన్యాయం చేశారు, అది చేశారండి. కానీ మీరు చూస్తూ ఉండండి, అక్కడ వచ్చి ఎంత దుర్భాషలు ఆడుతుందో మీరు బహుశా ఈ రెండు మూడు పది రోజులుగా మీరు చూస్తూ ఉండి ఉంటారు. ఎంత మాట్లాడే విధానంలో కూడాను ఆ స్థలంలో మాకు పోవాలంటే కూడా భయంగా ఉందండి. ఆ రకంగా మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతోంది. అన్ని సోషల్ మీడియాల్లో ప్రచారం చేస్తోంది, పేపర్ల ద్వారా మాకు చేస్తూ ఉంటుంది. ఇప్పటిదా మేము గౌరవంగా ఉపాధ్యాయ వృత్తుల్లో ఉండి రిటైర్ అయిన వాళ్ళము, మానసిక క్షోభకు గురి చేస్తోంది. మేము ఈ వయసులో మేము ఇన్ని అవస్థలు చాలా బాధపడుతూనే ఉన్నాము. కాబట్టి ఆ అమ్మాయి నుంచి మాకు రక్షణ కల్పించాలి. ఏ టైంలో వచ్చి ఏదో ఒక రకంగా గందరగోళం సృష్టించి మళ్ళీ మా మీద కేసు పెడతాం కోసం అని మేము స్థలంలో వెళ్ళటానికి కూడా భయపడే పరిస్థితుల్లో ఉందండి. కాబట్టి మాకు ఆవిడ ఆవిడ మాకు అడ్వాన్స్ ఇవ్వలేదు, ఆరు లక్షల రూపాయలు తీసుకుంది, అందరితో మాత్రం చాలా దుష్ప్రచారం చేస్తుందండి. కాబట్టి ఆవిడ నుంచి మాకు రక్షణ కల్పించాలి, మా స్థలాన్ని మాకు స్థలం నుంచి ఆవిడ నుంచి మాకు రక్షణ కల్పించాలండి.